అందరికీ నమస్కారం అండి. అనసూయమ్మ పని పూర్తయి పక్క మీదకు చేరేసరికి రాత్రి పది గంటలు దాటింది. వంటిల్లు చక్కబెట్టుకుని మనవళ్ళిద్దరినీ నిద్రపుచ్చిన తర్వాత పక్క మీదకు చేరి నిద్రపోవడానికి ప్రయత్నించసాగింది. రోజంతా పని పాటలతో ఆమె పూర్తిగా అలసిపోయింది. సాధారణంగా అలసట చెందిన శరీరం విశ్రాంతిగా వాలగానే నిద్ర ఆవహిస్తుంది. కానీ ఇవాళెందుకో అనసూయమ్మని నిద్రాదేవి కరుణించలేదు. మనసులో ఆలోచనలు జోరిగల్లా ముసురుతున్నాయి. ఆమె ఎంత ప్రయత్నించినా మనసు నిలవడం లేదు. ఉదయం జరిగిన సంఘటనలు పదే పదే గుర్తుకు వస్తున్నాయి. పెద్ద మనవడు రాకేష్, చిన్న మనవడు రాజేష్ ఇద్దరూ కొట్టుకుంటుంటే అడ్డుపడిందామె. రాజేష్ చిన్నవాడవటం చేత పెద్ద మనవడైన రాకేష్ని మందలించింది. ఆ మాటలు కోడలు రాగిణి చెవిలో పడ్డాయి. అంతే, ఆమెకి ఒక్కసారి పూనకం వచ్చినట్లయింది. ఆగ్రహంతో ఊగిపోయింది. మా పిల్లలకి మేము బుద్ధి చెప్పుకోగలం, మీరేం వాళ్ళకి బుద్ధి చెప్పనక్కర్లేదు, కసరక్కర్లేదు, మీ పని మీరు చూసుకుంటే చాలు అని ఇద్దరిని బరబర అక్కడి నుంచి లాక్కుపోయిందామె కోపంగా. ఆ సంఘటనకి మాన్పడిపోయింది అనసూయమ్మ. తనింతకీ ఏమంది? వాడు నీ తమ్ముడురా, చిన్నపిల్లవాడు, నువ్వు వాణ్ణి ఏమనకు అంతేగా. తనేమీ వాళ్ళ మీద చెయ్యి చేసుకోలేదే, గట్టిగా కూడా మందలించలేదు. మరి రాగిణికి కోపం ఎందుకొచ్చినట్లు? తను అలా పెద్దాడిని మందలించకపోయినా ఆమెకి కోపం వస్తుంది. పిల్లలు అలా కొట్టుకుంటుంటే చూస్తూ ఉన్నారేం అన్నా అనగలదు. తను ఇక్కడికి వచ్చిన నెల రోజుల వరకు బాగానే ఉంది కోడలు. ఆ తర్వాత నుంచి ఆమె ఎత్తి పొడుపు మాటలకు కొదవే లేదు. అలాగే సాయంకాలం పిల్లలిద్దరికీ అన్నం కూరలు వడ్డించిన తర్వాత కొడుకు కోడలు కోసం ఉంచిన కూరలు కొద్దిగా తగ్గాయి. తను ఎలాగూ కూరలు తినాలని ఆశ పెట్టుకోలేదు. పచ్చడి మెతుకులైనా పట్టెడన్నం దొరికితే చాలన్న స్వభావం తనది. చిన్నప్పుడు తనెలా పిల్లల్ని పెంచిందో తనకి బాగా తెలుసు. కూర తక్కువైందని ఎన్నెన్ని మాటలు అందామే. అత్తయ్య గారు, నాకు కూరలు తక్కువైతే పర్వాలేదు, పచ్చడితోనో ఊరగాయతోనో తినేస్తాను. మీ అబ్బాయి మాత్రం కూరలు సరిగ్గా లేకపోతే తినలేరని మీకు బాగా తెలుసు కదా. కనీసం అతనికైనా కూరలు కొంచెం మిగిల్చాల్సింది. చూడండి, నేనైతే పిల్లల కోసం ఏమైనా త్యాగం చేస్తాను అందామె. తను అసలు తన కోసం కూరలు మిగుల్చుకోలేదన్నది కూడా గుర్తించకుండా. భార్య అన్ని మాటలు అంటున్నా నోరెత్తలేదు రాఘవ. అనసూయమ్మ కళ్ళల్లో నీళ్లు తిరిగినా ఏమీ మాట్లాడలేకపోయింది. ఏమి చెప్పినా ప్రయోజనం శూన్యం అని ఆమెకి తెలుసు.
ఇలా రోజూ ఏదో ఒక సంఘటన జరుగుతూనే ఉంటుంది. ప్రతి నెల వంట నూనె ఖర్చు ఎక్కువవుతుందనో, కాఫీ పొడి పంచదార వేగం చెల్లిపోతున్నాయనో మాట పడవలసి వస్తూనే ఉంది. మళ్ళీ పండుగలకు పబ్బాలకు స్వీట్సు పిండి వంటలు చెయ్యాలి. కానీ పంచదార వంట నూనె మాత్రం ఖర్చు కాకూడదంటే ఎలా? వంట పనే కాక మొత్తం ఇంటి చాకిరీ అంతా అనసూయమ్మదే. ఆమె వచ్చిన తర్వాత పని మనిషిని మాన్పించింది రాగిణి. ఆమె మాటకు ఎదురు చెప్పడు రాఘవ. చిన్న కొడుకు రాఘవ ఇంటికి వచ్చి నాలుగు నెలలు దాటుతుంది. ఇంకెంత, మరో రెండు నెలలు ఓపిక పడితే పెద్దబ్బాయి రమణ దగ్గరకు వెళ్ళొచ్చు. అంతదాకా ఎలాగోలా రోజులు వెళ్ళిపోతే చాలు. రోజులు లెక్కబెట్టుకోసాగింది అనసూయమ్మ. రామచంద్రయ్య అనసూయమ్మ దంపతులకు రమణ, రాఘవ ఇద్దరు కుమారులు. వాళ్ళకి ఇద్దరు మగపిల్లలు కలగడం వల్ల బంధువులందరూ వాళ్ళ అదృష్టాన్ని కొనియాడారు. ఆమె కూడా తన అదృష్టానికి మురిసిపోయింది. రామచంద్రయ్యది చిన్న ఉద్యోగమైన దంపతులిద్దరూ చాలా ఆనందంగా ఉండేవారు. ఉన్నంతలో తృప్తిగా జీవించారు. కాలక్రమేణా పిల్లలిద్దరూ పెద్దవాళ్ళయ్యారు. ఉద్యోగరీత్యా ఇద్దరూ చెరో రాష్ట్రాల్లో స్థిరపడ్డారు. పెద్దవాడు పెద్దలు కుదిర్చిన సంబంధం చేసుకుంటే, చిన్నవాడు రాఘవ తనతో కలిసి ఉద్యోగం చేస్తున్న రాగిణిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. అయినా రాఘవ అభిష్టాన్ని మన్నించి పెద్దవాళ్ళు అక్షింతలు వేసి వాళ్ళని ఆశీర్వదించారు. పెద్దవాడు రమణ ముంబైలో స్థిరపడితే, చిన్నవాడు రాఘవ చెన్నైలో స్థిరపడ్డాడు. వాళ్ళిద్దరూ వేర్వేరు ప్రాంతాల్లో ఉన్నా రామచంద్రయ్య అనసూయమ్మ దంపతులు మాత్రం స్వంత ఊళ్ళోనే ఉండిపోయారు. హాయిగా ఆనందంగా సాగుతున్న ఆ వృద్ధ దంపతుల జీవితంలో ఒక్కసారి పెను విషాదం చోటు చేసుకుంది. అకస్మాత్తుగా వచ్చిన గుండె నొప్పితో సరైన చికిత్స లభించకపోవటం వల్ల రామచంద్రయ్య కాలం చేశాడు. అనసూయమ్మను ఒంటరిగా వదిలిపెట్టి అంతులేని విషాదాన్ని దిగమింగుకొని ఆ ఊళ్ళోనే తన మనుగడ కొనసాగించాలనే ఆమె నిర్ణయానికి కొడుకులిద్దరూ అభ్యంతరం చెప్పారు. తమతో వచ్చేయమని, మనమల్ని చూసుకుంటూ శేష జీవితం గడిపేయమని ప్రాధేయపడ్డారు. ఊళ్ళో ఉన్న ఆస్తుల్ని అమ్మి సొమ్ము పంచుకున్నారు. అయితే ఆస్తుల్ని పంచుకున్నట్లే తల్లిని కూడా పంచుకున్నారా అన్నదమ్ములు.
ఓ ఆరు నెలలు పెద్ద కొడుకు దగ్గర, మరో ఆరు నెలలు చిన్న కొడుకు వద్ద ఉండటానికి ఇద్దరి మధ్య ఒప్పందం కుదిరింది. తన బాధ్యత కొడుకులిద్దరూ పంచుకోవడం చూసి ముందు ఆమె మన మనసుకు కష్టం కలిగినా ఎలాగూ చివరకు వాళ్ళ పంచనే కదా చేరాల్సింది అని సమాధాన పడింది అనసూయమ్మ. ఇప్పుడైతే కాళ్ళు చేతులు ఆడుతున్నాయి కాబట్టి నెట్టుకు రాగలదు. కానీ వయసు మీద పడి లేవలేని పరిస్థితిలో ఊళ్ళో పడి ఉంటే తనని చూసేదెవరు, చేసేదెవరు? అందుకే ఆమె కూడా వాళ్ళ నిర్ణయానికి కట్టుబడి ఉండిపోయింది. పైగా నెల నెల వచ్చే పెన్షన్ డబ్బులు కూడా తనెలాగూ వాడుకోలేదు కాబట్టి తనెక్కడ ఉంటే వాళ్ళకే ఆ డబ్బులు ఇవ్వడానికి నిర్ణయించుకుంది ఆమె. ఆ విధంగా ఆమె అన్ని విధాల కొడుకు కోడళ్ళ దయాధర్మాల మీదే ఆధారపడవలసి వస్తుంది. ఇంకా నయం, తనకే ఆరోగ్య సమస్యలు ఇంతవరకు లేవు కాబట్టి ఎలాగోలా నెట్టుకొస్తుంది. మనవల్ని చూసుకునే బతుకుబండి లాక్కొస్తుందామె. చిన్న కొడుకు వద్దకు వచ్చి నాలుగు నెలలైంది. అయితే ప్రతిరోజు ఏదో సమస్య ఎదుర్కోవలసి వస్తుంది. పిల్లల దగ్గర తను విశ్రాంతి తీసుకుంటానని భావించిందామె. కానీ అందుకు విరుద్ధంగా ఇంటి చాకరీ అంతా ఆమె మీదే పడింది. విశ్రాంతి మాటలా ఉంచి ఆమెది విశ్రాంతి లేని జీవితం అయిపోయింది. కొడుకు కోడలు ఇద్దరు ఉద్యోగస్తులు అవడం వల్ల వారికి సమయానికి కాఫీ టిఫిన్లు అందించటం, క్యారేజీ కట్టడం, పిల్లల్ని స్కూల్కి తయారు చెయ్యడం, ఇలా రోజంతా చాకిరీతో ఆమెకి విసుగొచ్చేసింది. ఎంత త్వరగా రోజులు గడుస్తాయా అని ఎదురు చూస్తుంది. రోజు క్యాలెండర్ చూస్తుందామె. ప్రతిరోజు రాత్రి అమ్మయ్య ఓ రోజు గడిచింది అని మనసులో అనుకునేది. ఇప్పుడే ఇలా ఉంటే మున్ముందు అదృష్టం బాగోలేక రోగాల బారిన పడితే తన బ్రతుకు ఎలా ఉంటుందోనన్న ఆలోచన ఆమె మదిని కలవరపరచింది. ఆమె మనసు రోజు గాయపడుతూనే ఉంది. శరీరానికి తగిలిన గాయమైతే మానుతుంది గాని మనసుకి తగిలిన గాయం అంత త్వరగా మానదు. పుణ్యాత్ములు ముందే వెళ్ళిపోయారు. భర్తను తలుచుకుందామె. భర్త ఉన్నంతకాలం ఆమెకే కొరత లేదు. దంపతులు ఇద్దరిలో ఎవరు ముందు పోయినా రెండో వారికి ఏదో విధమైన బాధ తప్పదు. తను కాబట్టి మొండిదని తట్టుకుంటుంది. తనే ముందు పోయి ఉంటే భర్త పరిస్థితి ఏమయ్యేదో. ఇలాంటి ఆలోచనలతో ఏ తెల్లవారుజామునో నిద్ర పట్టింది ఆమెకి. ఆలస్యంగా నిద్ర పట్టినా తెల్లారి ఆరు గంటలయ్యేసరికి మెలకువ వచ్చింది ఆమెకి. రాత్రి ఎన్ని గంటలకు పడుకున్నా ఉదయం ఆరయ్యేసరికి టంచనుగా మెలకువ వచ్చేస్తుంది ఆమెకు.
గబగబా లేచి రోజువారీ పనుల్లో నిమగ్నమైందామె. ఆరున్నరకి పాలవాడి దగ్గర పాలు పోయించుకోవడం నుండి ఆమె దినచర్య ఆరంభం అవుతుంది. అనసూయమ్మ ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చింది. నిజానికి వారం రోజుల ముందు నుండే ఆమె తన పెట్టె సర్దుకుంది. ఆమెలో నూతనోత్సాహం చోటు చేసుకుంది. చివరకు ఇక్కడి నుంచి విముక్తి లభిస్తున్నందుకు ఆమె నిట్టూర్చింది. ఆ రోజే అనసూయమ్మ పెద్ద అబ్బాయి రమణ తమ్ముడింటికి వచ్చాడు, తల్లిని తన వెంట తీసుకెళ్లడానికి. అనసూయమ్మ కొడుకుని ఆప్యాయంగా పలకరించింది. కోడలు, పిల్లలు ఎలా ఉన్నారు అని అడిగింది. తల్లి ఇచ్చిన కాఫీ అందుకుంటూ బాగానే ఉన్నారమ్మా, నీ రాక కోసం ఎదురు చూస్తున్నారు అన్నాడు రమణ. రమణ మాటలకు సంతోషించింది అనసూయమ్మ. ఆమె మొహం వెలిగిపోతుండడం చూసిన చిన్న కోడలు రాగిణి మూతి తిప్పుకుంది. రాఘవ కూడా ముభావంగానే ఉన్నాడు. అయితే అది అనసూయమ్మ దృష్టిని దాటిపోలేదు. కానీ రమణతో వెళ్ళబోతున్న ఆనందంలో ఆమె అది పట్టించుకోలేదు. ఆమెది తల్లి మనసు మరి. పైగా తనెళ్ళిపోతే ఇంటి పని, వంట పని వల్ల రాగిణికి కష్టమవుతుందని ఆలోచించింది. మనవల్ని వదిలి వెళ్తున్నందుకు కొద్దిగా మనసులో బాధ కలిగింది కూడా. రమణతో తల్లి వెళ్తున్నప్పుడు ఆమె చేతిలో వెయ్యి రూపాయలు పెట్టాడు రాఘవ. ఆ డబ్బుల్ని చూసి నవ్వుకొని చెరో ఐదు వందలు మనవల చేతిలో పెట్టేసి రమణతో బయటకు వచ్చేసింది అనసూయమ్మ. రమణ ఇంటికి వెళ్ళిన అనసూయమ్మకి ఎదురు వచ్చింది పెద్ద కోడలు రమ్య. ఆమె వెనుకే వచ్చిన మనవడు మధు, మనవరాలు సుధ ఆమెను చూసి పెనవేసుకుపోయారు. నువ్వు ఈసారి ఇక్కడే ఉండిపోమమ్మా, నాకు చెల్లికి రోజు రాత్రి మంచి కథలు చెప్తావు కదూ అన్నాడు మధు. మరి నాతో ఆడుకుంటావు కూడా కదా ముద్దు ముద్దుగా అంది చిన్నారి సుధ. వాళ్ళిద్దరినీ అక్కున చేర్చుకుంటూ అలాగే అంది అనసూయమ్మ వాళ్ళ ఆత్మీయతకు మురిసిపోతూ. అలా అనసూయమ్మ కొత్త మజిలీ ప్రారంభమైంది ఆ ఇంట్లో. ఆమెకి తెలుసు అక్కడ తనుండేది ఆర్నెల్లేనని. అయినా ఆమె నరాల్లో ఏదో కొత్త ఉత్తేజం ప్రవహించింది. పెద్ద కోడలు రమ్య చిన్న కోడలు రాగిణిలా ఉద్యోగస్తురాలు కాదు. అలా అని ఆమెకి వ్యాపకాలు లేవని కాదు. మహిళా మండలి కార్యక్రమాల్లో ఆమె చురుకుగా పాల్గొంటుంది. ఇంట్లో పని మనిషి ఉండటం వల్ల ఆ శ్రమ తప్పింది అనసూయమ్మకి. ఇంటికి కావలసిన సామానంతా నెలకోసారి తెచ్చేస్తారు. ఖర్చు విషయంలో పట్టించుకోరు. కాకపోతే వంట వండి వడ్డించటం, మిగతా పనులన్నీ ఆమె ఎప్పటిలా చేసుకుపోతుంది.
రమణ భోజన ప్రియుడు కావటం వల్ల ఆమెకి వంట పని కొద్దిగా పెరిగింది. పైగా రమ్య బయటకు వెళ్ళినప్పుడు ఆమె కోసం కాచుకోవటం తప్పనిసరైంది. భార్య లేకుండా రమణ ఒక్కడు భోజనం చెయ్యడు. ఆ విధంగా వాళ్ళిద్దరి భోజనం అయ్యే వరకు ఆమె కాచుకోవలసి వచ్చేది. ఆ విధంగా ఒక్కోసారి మధ్యాహ్న భోజనం పూర్తయ్యేసరికి మూడు గంటలు దాటిపోయేది. రమ్య ఒక్కత్తి వెళ్ళినా ఇద్దరూ కలిసి వెళ్ళినా ఎప్పుడొస్తారో తెలియదు. వాళ్ళ కోసం ఎదురు చూడవలసిన పరిస్థితి ఆమెది. అయినా ఓపిగ్గా పనులు చేసుకుపోతుందామె. నెల రోజులు ఇట్టే గడిచిపోయాయి. ఆ రోజు ఆదివారం. సాయంకాలం నాలుగు గంటలకి రమ్య కోసం కొంతమంది మహిళా మండలి సభ్యురాళ్ళు వచ్చారు. కోడలు ముందే చెప్పబట్టి వాళ్ళ కోసం కాఫీ, పలహారాలు తయారు చేసి ఉంచిందామె. వాళ్ళందరూ మాటల్లో పడ్డారు. ఏమే రమ్య, ఈసారి నువ్వు మహిళా మండలి అధ్యక్షురాలిగా పోటీ చెయ్యి. ఆ బ్యాంకు మేనేజర్ భార్య నీరజ తెగ నీలుగుతుంది. తను మహిళా మండలి ప్రెసిడెంటునని ఆమెకి గొప్ప గర్వం. గొప్ప గొప్ప వాళ్లతో రాసుకు పూసుకు తిరిగి మనల్ని పూచిక పుల్లలా చూస్తుంది. నీకేం తక్కువ? ఉద్యోగం చెయ్యటం లేదన్న మాటే గాని నీ చదువు ఆమెకుందా చెప్పు. ఈసారి నువ్వెలాగైనా గెలిచి ఆ నీరజ పొగరు అణచాలి అంది గిరిజ. రమ్య ఆమె వైపు సాలోచనగా చూడటం గమనించిన వనజ, అవును రమ్య, నువ్వు ఈసారి పోటీ చెయ్యి, మేమందరము నీకు అండగా ఉంటాము అంది. మిగతా వాళ్ళు కూడా ఆ మాటలు బలపర్చారు. ఈ లోపున అనసూయమ్మ వాళ్ళందరికీ పలహారాలు, కాఫీలు ఇచ్చింది. అలా చాలాసేపు వాళ్ళ కబుర్లు నడిచాయి. వాళ్ళు వెళ్ళిన తర్వాత పిల్లతో మాట్లాడుతున్న అనసూయమ్మ దగ్గరకు విసవిస నడిచి వచ్చింది రమ్య. మా వాళ్ళు వచ్చినప్పుడైనా మీరు మంచి చీర ఒకటి కట్టుకోకూడదా? చచ్చ, నా పరువు నిలువునా తీస్తున్నారు. వాళ్ళు ఏమనుకుంటున్నారో తెలుసా అత్తయ్య గారు? మిమ్మల్ని వంట మనిషి అనుకుంటున్నారు. వంటావిడ చాలా బాగా చేసింది. మా ఇంట్లో ఫంక్షన్ ఉంది, పంపవా అని అడిగింది ఒక ఆమె. మీరేమో నా పరువు ఇలా నిలువున తీస్తున్నారు అందామె కోపంతో. బిత్తరపోయింది అనసూయమ్మ. వంట పనిలో ఉండటం వలన చీర కొద్దిగా నలిగిపోయింది అంతే. అయినా తను ముందే చెప్పొచ్చు కదా ఆవిడ మా అత్తగారని. అప్పుడు అహం అడ్డొచ్చింది. తీరా వాళ్ళేదో మాట అనేసరికి తన మీదే కోపం ముంచుకొచ్చింది. మనసులో అనుకున్న పైకి మాత్రం మౌనం వహించింది అనసూయమ్మ.
తనేమైనా జవాబు ఇస్తే అదో పెద్ద రగడ అవుతుంది. వీలైనంత వరకు మౌనంగా ఉండటమే మంచిదని ఆమెకి అనుభవం నేర్పిన పాఠం వంటబట్టించుకుంది. తన వలన కొడుకు కోడళ్ల మధ్య మనస్పర్ధలు రావటం ఆమెకి ఇష్టం లేదు. అయితే మనసు గాయపడుతూనే ఉంది. ఎంత సర్దుకుపోతున్నా ఏదో సమయంలో ఏదో మాట పడవలసి వస్తుంది. మరోసారి రమ్య తల్లిదండ్రులు వచ్చారు. అక్కడ వాళ్ళ మధ్య కూడా ఆమెకి అవమానమే జరిగింది. కళ్ళలోని కన్నీళ్లు కనబడకుండా జాగ్రత్త పడుతూ, అవమానాల్ని సహిస్తూ, మనవల్ని చూసుకుంటూ కాలం గడుపుతుందామె. ప్రతిరోజు రోజులు లెక్కబెట్టుకుంటుందామె. ఎప్పుడు ఇక్కడి నుంచి విముక్తి లభిస్తుందా అన్న ఆలోచనలతో రోజులు ముందుకు సాగిపోతున్నాయి. చివరికి ఆరు నెలలు పూర్తయి చిన్న కొడుకు రాఘవ దగ్గరకు వెళ్ళటానికి సమయం ఆసన్నమైంది. ఎప్పుడు రాఘవ వస్తాడా, తనని తీసుకువెళ్తాడా అని ఎదురు చూస్తుందామె. అనసూయమ్మ ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చింది. రమణని, కోడల్ని, మనవల్ని వదిలి వెళ్ళాలంటే మనసులో ఓ మూల దిగులు ఆవహించినా మళ్ళీ ఆమెలో నూతనోత్సాహం పుంజుకుంది. ఎందుకంటే ఈ ఆరు నెలల్లో రాఘవ ఇంట్లో తను ఇంతకు ముందు పడిన కష్టాలు మర్చిపోయిందామె. కొత్తగా కలిగిన కష్టాలు పాత కష్టాల్ని మరిపింపచేస్తాయి మరి. ఈ పంజరంలోంచి విడుదలై మళ్ళీ మరో పంజరంలోకి వెళ్ళిపోయిందామె. అయితే ఈ భవబంధాల పంజరాల నుండి అనసూయమ్మకి విముక్తి ఎప్పుడో మరి. ఆమె శక్తంతా ఉడికినాక అన్నదమ్ములిద్దరూ కలిసి ఆమెని వృద్ధాశ్రమంలో చేర్చితేనో, లేకపోతే ఈ బతుకు పంజరంలోంచి జీవుడు విడుదలైన తర్వాతేమో ఎవరికి మాత్రం తెలుసు? ఎప్పటికైనా విముక్తి మాత్రం తథ్యం. అప్పటి వరకు ఎదురుచూపులు తప్పవు. ఎప్పుడు రోజులు లెక్క పెట్టుకోవడంతోనే సరిపోతుంది అనసూయమ్మకు పాపం. కథ సమాప్తమండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.